దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకునేటువంటి గొప్ప కృపను దేవుడు నాకు అనుగ్రహించుకున్నందుకు ప్రభుని స్తుతిస్తూ, మరి మీరందరూ ఈ వాక్యం ద్వారా ఆత్మీయమైన మేలు క్షేమాభివృద్ధి పొందాలని ప్రభువుకి నిత్యము ప్రార్థన చేస్తున్నాను. కనుక మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా ఈ వాక్యాన్ని విని మేలు పొందాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మనము ఈరోజు ధ్యానం కొరకు మరి దానియేలు యొక్క విశ్వాస జీవితంలో కొన్ని సంగతులను మనము ధ్యానించబోతూ ఉన్నాం. మరి మొదటిగా దానియేలు యొక్క జీవితంలో మరి ఆయన చేసుకున్నటువంటి నిర్ణయాలు మరి మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ విధంగా మనం చదువుతూ ఉన్నాం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను పవిత్రుడు అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ గ్రంథములో నీ మాటలు చదువుకున్నాం ప్రభువా. నీ మాటలు ఉన్న భావాలు సత్యాలు మీరే మాకు తేటగా వివరించి బోధించండి. మీరు బోధిస్తూ ఉండగా మేము జాగ్రత్తగా విని దానిని గ్రహించుకొని గైకొని ఆ ప్రకారంగా జీవించేటువంటి కృప మాకందరికీ మీరే దయచేదురని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము చదువుకున్నటువంటి వాక్య భాగములో దానియేలు చేసుకున్నటువంటి నిర్ణయం ఏమిటి? ఈ నిర్ణయం అంటే, రాజు భుజించు భోజన పదార్థములు తిని తనును అపవిత్రం చేసుకొనకూడదని ఆ భోజన పదార్థములను తినడానికి ఇష్టపడకుండగా దానియేలు ఒక నిర్ణయాన్ని చేసుకున్నట్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మరి దానియేలు బాలుడుగా ఉన్నాడు. బాల్య దశలోనే దేవుని పట్ల ఎంతో భయమును భక్తిని కలిగి ఉన్నటువంటి వాడుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదే అధ్యాయంలో నాలుగవ వచనము చివరిలో మనం చూస్తున్నాం, కొందరు బాలురు అనే మాట. ఆ కొందరి బాలురలో దానియేలు ఒకడు. అయితే ఈ దానియేలు రాజు భుజించు భోజనమును ఎందుకు నిరాకరించాడు? మరి రాజు భుజించు భోజనము చాలా రుచికరంగా ఉంటుంది కదా, శ్రేష్టమైనటువంటి పదార్థాలతో భోజనము తయారు చేయబడుతుంది కదా. అటువంటి రుచికరమైనటువంటి శ్రేష్టమైనటువంటి భోజనాన్ని మరి దానియేలు ఎందుకు తృణీకరించాడు? ఎందుకు దానియేలు ఆ యొక్క భోజనం ద్వారా తనను అపవిత్రం చేసుకొనకూడదని ఎందుకు నిర్ణయించుకున్నాడు అంటే, ప్రియులారా గమనించండి, బబులోను దేశములో విగ్రహాలకు అర్పించినటువంటి బలి పశువుల యొక్క మాంసాన్ని రాజుగారి యొక్క అంతఃపురములో వండి వడ్డించుచూ ఉన్నటువంటి సందర్భం అది. ఎందుకంటే రాజు అంతఃపురములో వండేటువంటి మాంసాహారం అంతా కూడా ఆ దేశంలో విగ్రహాలకు అర్పించినటువంటి బలి పశువుల మాంసమే. అందుచేత దానియేలు ఈ భోజన పదార్థములను ఆయన తినడానికి అంగీకరించలేదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది ఏమిటి అంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయములో అపొస్తలుడైనటువంటి పౌలు ఈ మాటలు మనము చదువుతున్నాం. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది నుండి మనం చూసినట్లయితే, ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పెదనా? లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టం లేదు. మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోనూ దయ్యముల బల్ల మీద ఉన్న దానిలో కూడా పాలు పొంద నేరరు. ప్రభువునకు రోషము పుట్టించదమా? ఆయన కంటే మనము బలవంతులమా అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. ప్రభు అయినటువంటి దేవుడు ఆనాడే నిర్గమకాండము ఇరవై అధ్యాయంలోను ద్వితీయోపదేశ కాండంలోను దేవుని పిల్లలు విగ్రహాలకు అర్పించినది ఏది కూడా తినకూడదు అని ఆనాడే దేవుడు ధర్మశాస్త్ర గ్రంథంలో దేవుని ప్రజలకు సెలవిచ్చాడు. కాబట్టి నూతన నిబంధనలో కూడా అపొస్తలుడైనటువంటి పౌలు ద్వారా దేవుడు ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. అన్యజనులు అర్పించేటువంటి బలులు మరి దెయ్యములకే అర్పించుచున్నారు. కాబట్టి బలిపీఠం మీద అర్పించబడిన దానిని తినేటువంటి వాడు బలిపీఠములో పాలిభాగస్థుడు అని మరొక చోట కూడా పౌలు సెలవిచ్చిన రీతిగా మరి దేవుని నమ్మినటువంటి దానియేలు మరి దయ్యములకు లేక విగ్రహాలకు అర్పించినటువంటి భోజన పదార్థాలు తిని తనను అపవిత్రం చేసుకోకూడదు అని దానియేలు ఒక మంచి నిర్ణయాన్ని చేసుకున్నాడు. ప్రియులారా, గమనించండి, దానియేలు యొక్క నిర్ణయం ఎంత గొప్పదంటే, నిజంగా మనము భోజన పదార్థాల విషయంలో మనం చాలా నిగ్రహాన్ని కోల్పోతూ ఉంటాం. రుచికరమైనటువంటి భోజన పదార్థాలు మన ముందున్నప్పుడు మనం చాలా ఆసక్తిగా, ఆతృతగా మరి కడుపు నిండా తినేస్తూ ఉంటాం. అది ఏమైనది అని కూడా మనం ఆలోచన చేయం. మరి దానివల్ల మనకి అనారోగ్యం కలుగుతుందా లేకపోతే ఆధ్యాత్మికమైన నష్టం కలుగుతుందా అనేది కూడా మనం ఆలోచన చేయం. అందుకనే సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, నీవు తిండిబోతు అయిన ఎడల నీ గొంతునకు కత్తి పెట్టుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, అవును, మనం తినేటువంటి ఆహార పదార్థాల విషయంలో మన భక్తి జీవితానికి ఏదైనా ఒక అభ్యంతరము, మన భక్తి జీవితంలో ఏదైనా ఒక అపవిత్రత మనకు అంటుకుంటుంది అనేటువంటి ఆలోచన కనుక మనకు వచ్చినట్లయితే ఆ భోజన పదార్థాలను మనము నిషేధించాలి, ఆ భోజన పదార్థాలను మనము తినకూడదు అని ఇక్కడ మనము దానియేలు జీవితంలో ఆయన చేసుకున్నటువంటి నిర్ణయం ద్వారా మనము జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యములో కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఏడవ అధ్యాయములో ఈ మాట మనం చదువుతున్నాం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము. ప్రియులారా, గమనించారా? శరీరమునకు ఆత్మకు ఎటువంటి కల్మషము అంటకుండగా మనం ఇక్కడ జాగ్రత్త పడాలి అని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. అందుచేతనే దానియేలు ఒక మంచి నిర్ణయం చేసుకున్నాడు. రాజు భుజించేటువంటి భోజన పదార్థములు తిని తనను అపవిత్రం చేసుకొనకూడదు అని ఇక్కడ దానియేలు ఒక మంచి నిర్ణయం చేసుకున్నాడు. అలాగే క్రొత్త నిబంధన గ్రంథములో మనము అపొస్తలుడైనటువంటి పౌలు కూడా ఇటువంటి నిర్ణయాన్ని చేసుకున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కొరింథీ సంఘంలో ఉన్న వారందరూ కూడా ఒకప్పుడు వారు విగ్రహారాధికులు, మరి పౌలు సువార్త ప్రకటించగా ఆ కొరింథీ పట్టణంలో అనేక మంది ప్రభుని నమ్ముకున్నారు. వారు సంఘముగా మరి ఏర్పాటయ్యి సంఘముగా చేరి వారు ప్రభుని ఆరాధన చేస్తూ ఉంటుండగా వారికి కొన్ని అనుమానాలు, సందేహాలు ఉంటే వారు పౌలు గారికి ఉత్తరం ద్వారా తెలియజేసినప్పుడు మరి పౌలు గారు రాసినటువంటి ఈ రెండు పత్రికలు మరి కొరింథీలకు రాసినటువంటి పత్రికలుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రెండు పత్రికల్లో ఎన్నో సత్యాలు పౌలు మరి కొరింథీ విశ్వాసులకు ఆయన విన్నవించినట్టుగా, తెలియజేసినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒక అంశం ఏంటంటే విగ్రహాలకు బలి ఇచ్చింది తినొచ్చా తినకూడదా అనేటువంటి ఒక అంశం మరి పౌలు గారికి ఉత్తరం ద్వారా తెలియజేసినప్పుడు ఎనిమిదవ అధ్యాయములో కొన్ని సంగతులు ఆయన చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఆయన ఈ విగ్రహ అర్పితాలు తినుట మానుట అనేటువంటి ఈ విషయంలో ఆయన ఒక కఠినమైనటువంటి నిర్ణయం చేసుకున్నాడు. చూడండి, మరి ఎనిమిదవ అధ్యాయము కొరింథీ మొదటి పత్రిక పదమూడవ వచనంలో ఆయన అంటున్నాడు, కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలగచేయకుండుటకై నేనెన్నటికీ మాంసము తినను. ప్రియులారా గమనించండి, పౌలు ఎంత కఠినమైనటువంటి నిర్ణయం చేసుకున్నాడు చూడండి. నిజమే, మన భక్తి జీవితంలో, మన విశ్వాస జీవితంలో మరి తినేటువంటి ఆహార పదార్థాల విషయంలో కూడా మనము కఠినమైనటువంటి నిర్ణయాలు చేసుకోవాల్సిన వారంగా మనం కనబడతా ఉన్నాం. కొన్ని కొన్నిసార్లు చూడండి, మనకి రుచికరంగా అనిపించేటువంటి భోజన పదార్థాలు తిని మన యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో మనకు తెలుసు, మనం ఎరుగుతాం. అందుకనే మరి నోటిని కాపాడుకునేవాడు తనను కాపాడుకొనును అని బైబిల్ చెప్తా ఉంది. నిజంగా ప్రియులారా, మాటల్లో మనము నోటిని కాపాడుకోవాలి. రెండవదిగా మనము తినేటువంటి ఆహార విషయంలో కూడా మన నోటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని నేను ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాను ప్రియులారా. నిజమే, నిగ్రహ శక్తి అనేది మనకి చాలా అవసరం. ఇక్కడ మీరు చూడండి, మరి అక్కడున్నటువంటి బాలురందరూ కూడా, పిల్లలందరూ కూడా చక్కగా రాజుగారు భుజించేటువంటి శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలతో వారు భోజనం చేస్తూ ఉంటే, మరి దానియేలు మాత్రం ఆ భోజనాన్ని నిషేధించి కేవలం ఆకుకూరలు, కాయగూరల భోజనాన్ని మాత్రమే ఆయన తినడానికి ఇష్టపడినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియులారా. గమనించండి, మనం అనుకోవచ్చు ఏదైతేనే తింటే పోద్దు కదా అని మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ దానియేలు జీవితంలో ఆయన చేసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే క్రొత్త నిబంధనలో కూడా అపొస్తలుడైనటువంటి పౌలు ఆయన చేసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ పౌలు గారు అయితే ఎదుటి వారి యొక్క మనస్సాక్షి నిమిత్తము మరి నా స్వాతంత్ర్యాన్ని నేను దుర్వినియోగం చేసుకోకూడదు అని చెప్పి మొత్తానికి ఆయన మాంసమే తినడం మానుకున్నాడు. నిజమే, మన భక్తి జీవితంలో, మన విశ్వాస జీవితంలో మనము కొన్ని కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు చేసుకోవాల్సినటువంటి అవసరత ఉన్నది అని మనము దానియేలు భక్తుని ద్వారా మనము జ్ఞాపకం చేయబడతా ఉన్నాం ప్రియులారా. ఇక తర్వాత రెండవదిగా మనం చూసినట్లయితే ఇక్కడ దానియేలు మరి ఎంతో జ్ఞానయుక్తంగా వివేచనతో దానియేలు నడుచుకుంటూ ఉన్నాడు. కారణం ఏంటంటే రాజుగారు ఒకవేళ శాసనం చేశాడు, రాజుగారి యొక్క ఆజ్ఞ వచ్చింది బయటకంటే అది ఖచ్చితంగా అమలు చేయవలసినటువంటి పరిస్థితి బబులోను దేశంలో ఉంది. మరి అటువంటి పరిస్థితిలో మనం ఇక్కడ చూసినట్లయితే మరి దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలలో మరి ఆ దానియేలు దేవునికి లేక రాజుకి మనవి చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ దానియేలుకు ఒక దర్శనం వచ్చింది. మరి ఆ దర్శనం చెప్పాలి, ఆ దర్శనం భావం కూడా చెప్పాలి. ఇది మరి దానియేలుకు వచ్చినటువంటి సమస్య. ప్రియులారా గమనించండి, దానియేలు మరి రాత్రి దర్శనములో మరి ఏదో ఒకటి చూశాడు, కానీ ఆ దర్శనాన్ని ఆయన మర్చిపోయాడు, కల మర్చిపోయాడు. కానీ ఇప్పుడు మరి దానియేలు సంస్థానంలో ఉన్నటువంటి మరి ప్రజ్ఞావంతులు, జ్ఞానవంతులు, పండితులు, మరి తత్వజ్ఞానం తెలిసినటువంటి వారు అందరినీ కూడా ఆయన సమకూర్చి మరి ఆయన ఈ విధంగా చెప్పాడు, నేను రాత్రిపూట మరి కలగన్నాను, మరి ఆ కలను నేను మర్చిపోయాను, కాబట్టి మీరేం చేయాలంటే నేను కనిన కలను చెప్పాలి, అలాగే కల భావం కూడా చెప్పాలి అని మరి బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు తన ఆస్థానంలో ఉన్నటువంటి వారందరినీ కూడా, అంటే ప్రముఖులందరినీ కూడా పిలిచి కాలజ్ఞానం చెప్పేటువంటి వారిని, మరి జ్యోతిషం చెప్పేటువంటి వారిని, తత్వజ్ఞానం తెలిసినటువంటి వారిని అందరినీ కూడా పిలిచి మరి ఈ మాట చెప్తా ఉన్నాడు. ఇక్కడ గారడీ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మరి దానియేలు ఆ రాజుగారు అక్కడున్న వారికి చెప్పినప్పుడు వారు అంటున్నారు, పదకొండవ వచనంలో, రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది, దేవతలు కాక మరెవరును ఈ సంగతి తెలియజెప్పజాలరు, దేవతల నివాసములు శరీరం మధ్య ఉండవు గదా అని ఇక్కడ వారు చెప్తూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, ఇది చాలా ఒక చిక్కు సమస్య.
రాజుకే కాదు, రాజ ఆస్థానంలో ఉన్నటువంటి వారికి కూడా ఒక చిక్కు సమస్యగా ఇది తయారైంది. ఎందుకంటే రాజు తాను కనిన కలను చెప్పమంటున్నాడు, అయితే కల భావం కూడా ఆయన చెప్పమంటున్నాడు. అక్కడున్న వారు ఏమంటున్నారంటే, అయ్యా రాజుగారు మీరు కల చెప్పండి, కలభావాన్ని మేము చెప్తాము అని రాజుగారితో వారు అంటూ ఉంటే ఆయన అంటున్నారు, కల జరిగిపోయింది, కలభావం జరగవలసి ఉంది. కాబట్టి జరిగిపోయింది మీరు చెప్పలేనప్పుడు జరగబోయేది మీరు ఎలా చెప్తారు? కాబట్టి మీరు కలను చెప్పాలి, కల భావం చెప్పాలి. అలా చెప్పకపోతే మిమ్మల్ని అందరినీ సంహరిస్తాను అని రాజుగారు ఒక ఆజ్ఞ జారీ చేసినట్టుగా పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ సమస్య మరి దానియేలు వరకు కూడా వచ్చింది. ఎందుకంటే దానియేలు కూడా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా రాజు ఆస్థానంలో ఉన్నాడు. మరి అందరితో పాటు తను కూడా మరి ఆ యొక్క మరణ దండనకి గురవుతాడు కనుక మరి దానియేలు సంగతిని తెలుసుకున్నాడు. సంగతి తెలుసుకున్నటువంటి దానియేలు ప్రియులరా మరి రాజుకి ఈ విధంగా మనవి చేస్తూ ఉన్నాడు. పద్నాలుగు వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేశ దేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేశాను. రాజు నద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అర్యోకు నడుగగా అర్యోకు ఆ సంగతి దానియేలునకు తెలియచెప్పెను. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను. ప్రియులారా గమనించండి, సమస్య ఇప్పుడు తన వరకు వచ్చింది. ఎందుకంటే బబులోను దేశంలో ఉన్నటువంటి జ్ఞానులందరినీ కూడా సంహరిస్తాడు కనుక బబులోను దేశంలో ఉన్నటువంటి జ్ఞానులలో దానియేలు ఒకడు కనుక సమస్య తనదుగా ఇప్పుడు భావించి జ్ఞానులందరితో పాటు తాను నశించిపోతాడు అనేటువంటి సంగతిని గుర్తెరిగినటువంటి దానియేలు సంగతి తెలుసుకొని రాజు దగ్గరికి వెళ్ళి కొంత సమయాన్ని ఇమ్మని రాజుని మనవి చేశాడు. ప్రియులారా, అవును, ఎవరో పోతారులే, ఎవరికో నష్టం కలుగుద్దులే అనేటువంటి ఆలోచన దానియేలుకు లేదు. ఎందుకంటే తాను కూడా జ్ఞానులలో ఒకడు, రాజ సన్నిధిలో నిలబడేటువంటి వారిలో ఒకడుగా ఉన్నాడు కనుక తనకు కూడా ఆపద వస్తుంది అని ఎరిగి, అలాగైతే ఆ జ్ఞానులందరూ సంహరించబడటం తనకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు, ఎవరు కూడా నశించకూడదు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి దానియేలు మరి దేవుని సన్నిధిలో అతడు ప్రార్థన చేయడానికి నిశ్చయం చేసుకుని రాజు దగ్గర సమయాన్ని అడిగినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాజు దగ్గర సమయాన్ని అడిగినటువంటి దానియేలు ఏం చేస్తున్నాడో చూడండి పదిహేడు వచనంలో. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియచేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మము విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ప్రియులారా గమనించండి, దానియేలు ఎంత చక్కగా ఇక్కడ వివేకముతో ప్రవర్తించాడో చూడండి. వచ్చినటువంటి సమస్యను బట్టి తనతో పాటు ఉన్న తన ముఖ్య స్నేహితులైనటువంటి షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి వారిని ప్రార్థనా సహాయాన్ని కోరాడు. ఎందుకంటే సోదరులారా, రాజు సన్నిధి నుండి ఇటువంటి ఆజ్ఞ బయలుదేరింది. బబులోను దేశంలో ఉన్నటువంటి జ్ఞానులతో పాటు మనం కూడా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది కనుక ఇప్పుడు సమస్య మన వరకు వచ్చింది. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం మన దేవుని దగ్గరే దొరుకుతుంది కనుక మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, మీరు కూడా ప్రార్థన చేయండి అని తన సహోదరులతో ముగ్గురుతో కూడా దానియేలు చెప్పి వారు నలుగురు కలిసి దేవునికి ప్రార్థన చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియులారా. నిజమే, సమస్య వచ్చినప్పుడు సహోదరులతో కలిసి ప్రార్థన చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈనాడు సమస్యలు చెప్పుకుని అక్కడితో వదిలేస్తున్నారు, కానీ సహోదరులు కూడి వచ్చినప్పుడు వారు కలిసి ప్రార్థన చేయలేకపోతున్నారు. ప్రియులారా, మనము ఇది చాలా ఆచరించదగినటువంటి గొప్ప విషయం. సహోదరులు కలిసినప్పుడు వారి సమస్యలను బట్టి వారు అందరూ కలిసి ప్రార్థన చేసినప్పుడు ఆ సమస్యకు పరిష్కారాన్ని దేవుడు చూపించినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈనాడు సహోదరులు ఒక చోట కూడి వస్తున్నారు, కానీ అందరూ కలిసి ప్రార్థన చేయడం అనేది జరగటం లేదు. ఏవేవో ముచ్చట్లు పెట్టుకుని, ఏవేవో కాలక్షేపం మరి కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేప ప్రసంగాలు చేసుకుంటూ ఉన్నారు తప్ప ఇక్కడ ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. ఎందుకంటే దానియేలు తన సహోదరులతో కలిసి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రాణం మీదకి వచ్చింది సమస్య, అపాయములో ఉన్నారు.
బబులోనులో ఉన్నటువంటి జ్ఞానులందరితో పాటు వీరందరూ కూడా నశించబోతున్నారు ఇప్పుడు. కాబట్టి నశించి పోతున్నటువంటి తన ఆత్మల రక్షణ కొరకు, తన రక్షణ కొరకు, తన తోటి వారి యొక్క రక్షణ కొరకు ఈ సహోదరులు నలుగురు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రియులారా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం కూడా మనకి అదే చెబుతా ఉంది. అపొస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయములో మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. ప్రియమైన వారులారా గమనించండి, అన్నిటికంటే ముఖ్యమైనది ఏది? విశ్వాసి జీవితంలో ముఖ్యమైనది ప్రార్థన. ఆ ప్రార్థనలో ముఖ్యమైన అంశం ఏది? రాజులు రక్షించబడాలి, అధికారులు రక్షించబడాలి, మనుషులందరూ రక్షించబడాలి. రక్షించబడిన వారందరూ కూడా సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారే జీవించాలి. ఇది దేవుని యొక్క ఇచ్ఛ, దేవుని యొక్క కోరిక అని బైబిల్ యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియుల. కాబట్టి ప్రియులను గమనించండి, ఈనాడు సమస్యల్లో ఉన్నా కానీ సమస్యలను బట్టి తలపట్టుకుని కూర్చునే వాళ్ళే తప్ప దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. నీతో పాటు కొంతమందిని కలుపుకుని వారితో కలిసి నీవు నీ సమస్యను బట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ సమస్యకు దేవుడు చక్కటి పరిష్కారాన్ని ఇస్తున్నట్టుగా మనము దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులు. దానియేలు జీవితంలో సమస్య తనతో పాటు అనేకులది అయినప్పటికీ కూడా అది తన సమస్యగా భావించి తనతో ఉన్నటువంటి ముఖ్య సహోదరులు, తన తోటి సహోదరులు, దేవుని బిడ్డలు అయినటువంటి తన ముగ్గురు స్నేహితులతో కలిసి దానియేలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే సమస్య చాలా క్లిష్టమైనది. అక్కడ ఉన్నటువంటి జ్ఞానులు అంటున్నారు, ఇది దేవతలకు తప్ప మరి ఎవ్వరికీ ఇది తెలియదు, మనుషులు ఎవ్వరు కూడా దీన్ని చెప్పలేరు, ఇది మనుషుల వల్ల కాదు, ఇది దేవతల వల్ల తప్ప అని వారు ఆ బబులోనులో ఉన్నటువంటి జ్ఞానులు దేవుని ఆ రాజు దగ్గర మనవి చేస్తూ ఉన్నారు. నిజమే, మర్మములు అనేవి దేవుడే బయలుపరచాలి, సంగతి అనేది దేవుడే బయలుపరచాలి తప్ప మానవులు ఎవరికీ కూడా సంగతులు అర్థం కాదు, సంగతుల యొక్క విషయాలు వారికి గ్రహింపు కాదు. అందుకని దానియేలు ఆ సత్యాన్ని ఎరిగిన వాడు కనుక మరి తను నమ్మినటువంటి దేవుని ముందు ఆ సమస్యను తీసుకొని వచ్చి పెడతా ఉన్నాడు. కారణం ఏంటంటే ప్రియులరా, ఆయన కలగన్నాడట, ఆయన కల మర్చిపోయాడంట.
మరిచిపోయినటువంటి కలను చెప్పాలంట, ఆ కళ యొక్క భావం కూడా చెప్పాలంట. ఎంత కష్టమైనటువంటి పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. ఎందుకంటే ఇక్కడ రాజు కూడా ఒక విషయాన్ని ఆయన చెప్తున్నాడు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినది ఏమనగా, నేను మరిచియుండుట మీరు చూచి కాలహరణము చేయవలనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను. కాలము ఉపాయముగా గడపవలనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలుక ఉద్దేశించి ఉన్నారు. మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితము గనుక కలను నాకు చెప్పుడి, అప్పుడు దాని భావమును తెలియచేయుటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకొందును. రాజు అక్కడున్నటువంటి బబులోను జ్ఞానులతో చెప్తున్నాడు, నేను కల మర్చిపోయానని చెప్పి మీరు చాలా ఉపాయంగా కాలాన్ని గడపాలని చూస్తున్నారు, కానీ మీ అబద్ధపు మాటలు మీ మోసపు మాటలు నాకు తెలుసు. నిజంగా గనక మీరు కలను చెప్పగలిగితే కల భావాన్ని చెప్పేటువంటి సామర్థ్యం కూడా మీకు ఉన్నదని నేను గ్రహిస్తున్నాను అన్నాడు. నిజమే ప్రియులారా, కల జరిగిపోయింది, భావము జరగవలసి ఉంది. జరిగిపోయినది తెలియనప్పుడు జరగబోయేది నీకెలా తెలుస్తుంది? ప్రియులారా, ఒకసారి ఒక దైవజనుడు ఈ మాట నాతో చెప్పారు. ఆయన దగ్గరికి ఒక క్రైస్తవుడు, అతడు క్రైస్తవుడే, వచ్చాడంట. వచ్చినప్పుడు అతడు అన్నాడంట, అయ్యా మీరు పలానా రోజున చచ్చిపోతారు అన్నాడంట. ఆయన ఏమాత్రం కూడా తొందరపడకుండా, సరే నేను పలానా రోజున చచ్చిపోతానని నువ్వు చెప్తున్నావు, రోజు నీకు తెలుసు అంటున్నావు, అలాగైతే నేను ఎప్పుడు పుట్టానో చెప్పు, నేను ఎప్పుడు పుట్టానో చెప్పు, ఎందుకంటే పుట్టినరోజు జరిగిపోయింది, నా మరణదినం అనేది జరగవలసి ఉంది, అలాగైతే నేను ఎప్పుడు పుట్టానో చెప్పు, నేను ఎప్పుడు చనిపోతాను నువ్వు చెప్పిన దాన్ని నేను నమ్ముతాను అన్నాడంట. వాస్తవమే ప్రియులారా, మరణ దినం అతనికి తెలిసినప్పుడు అతని జన్మదినం కూడా తెలిసి ఉండాలి. అలాగే ఇక్కడ దానియేలు గ్రంథములో ఆ బబులోను రాజు జ్ఞానులతో చెప్తున్న మాట కూడా ఇదే. కళ జరిగిపోయింది, కళ మీరు చెప్పగలిగితే కళ భావాన్ని కూడా చెప్పగలిగినటువంటి సామర్థ్యం మీకు ఉన్నదని నేను నమ్ముతాను అన్నాడు. వాస్తవమే ప్రియులారా, జరిగిపోయినటువంటి విషయాలు చెప్పలేనటువంటి వాడు జరగబోయేదాన్ని ఎలా చెప్తాడు? ఈనాడు చాలామంది అబద్ధపు మాటలు, మోసపు మాటలు చెప్పి చాలామందిని నాశనం చేస్తున్నారు, మోసపుచ్చుతున్నారు, చాలామందిని దగా చేస్తున్నారు. ప్రియులారా గమనించండి, నెబుకద్నెజరు రాజు చాలా తెలివైనటువంటి వాడు, ఈ జ్ఞానుల కంటే కూడా చాలా తెలివైనటువంటి వాడు.
జ్ఞానులు ఎంతో యుక్తంగా కాలహరణం చేయాలని, కాలక్షేపం చేయాలని, కాలం గడపాలని చూస్తున్నారు. కానీ దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి నెబుకద్నెజరు రాజు మాత్రము వారికంటే జ్ఞానం కలిగినటువంటి వాడు కనుక ముందు మీరు కల చెప్పండి, కలభావం చెప్పగలిగిన సామర్థ్యం మీకున్నదని నేను నమ్ముతాను. ఒకవేళ మీరు కలను చెప్పి కలభావం కనుక చెప్పకపోయినట్లయితే, రెంటిని చెప్పకపోయినట్లయితే మిమ్మల్ని అందరినీ సంహరిస్తాను. మన దగ్గరకు వచ్చి ఎవరైనా గనక ఇటువంటి మోసపు మాటలు చెప్తే మోసపోకండి. నెబుకద్నెజరు చాలా చక్కగా గ్రహించగలిగాడు. మీరు కలను చెప్పగలిగితే కలభావాన్ని కూడా చెప్పగలిగిన సామర్థ్యం మీకు ఉంటుందని నమ్ముతున్నాను అని దానియేలు గ్రంథములో నెబుకద్నెజరు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇటువంటి ఆపద వచ్చినప్పుడు దానియేలు చేసిన పని ఏంటంటే దైవ సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రియులారా, ఇటువంటి గడ్డు సమస్యలు, క్లిష్టమైనటువంటి సమస్యలు మనకు ఎదురైనప్పుడు మనకి ఉన్నది ఒకే ఒక ఆధారం, మనము మన సహోదరులము కలిసి ప్రార్థించుటే మనకి పరిష్కారం. కాబట్టి ఆ విధంగా చేసి మనకున్న సమస్యల నుండి బయటపడుటకు దేవుడే సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు సెలవిచ్చినటువంటి నీ మాటలను మా హృదయాల్లో భద్రంగా దాచుకుని మేము తినేటువంటి ఆహార విషయంలో ఎలాంటి జాగ్రత్తలు చేసుకోవాలో వాటిని తీసుకుంటూ మేము ప్రార్థించట్లో వెనకబడ్డాం కనుక మేము కలిసి ప్రార్థించట్లో ముందుకు సాగుటకు సహాయం చేయమని మా ప్రాణప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.